కీర్తన. కొండల తట్టు నేను కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క వచనంలో మనము గమనించేది ఏంటంటే, ఆయన అనగా దేవుడు, దేవుడు అనగా ఆయనకు ఒక పేరు ఉంది. ఆ పేరు యెహోవా దేవుడు అని పేరుంది. ఇది మరి తెలుగులోకి అనువదించినప్పుడు యెహోవా, ఇదే భాష ఎక్కడంటే అరమిక్ భాషలో మనం చూసినట్లయితే, హిబ్రూ భాషలో మనం చూసినట్లయితే యావే అని అంటారు. యావే, యావే అనగా యెహోవా అని అర్థం. ఎందుకంటే కొన్ని మరి తర్జుమా చేసినప్పుడు మారుతుంటాయి, అది మీరు గమనించాలి దయచేసి. దేవుడికి ఒక పేరు ఉంది, ఆయన పేరు యెహోవా దేవుడు అని పేరు.